హాయ్ అండి, welcome to RK properties. ఈరోజు ఒక ఎకరం అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి విలేజ్ టు విలేజ్కి వెళ్ళే డాంబర్ రోడ్ అండి. డాంబర్ రోడ్ నుంచి మనకి దాదాపు 220 ఫీట్ల రోడ్ ఫేస్తో ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేస్ వస్తుంది. మనకి విలేజ్ కూడా పక్కనే ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది డిస్టెన్స్. సో మనకి జనగామ డిస్టిక్ నుంచి 20 కిలోమీటర్ వస్తుంది. మండలం వచ్చేసి మనకి నర్మేట మండలం వస్తుంది. మనకి మండల టౌన్ నుంచి మాత్రం ఒక 3 కిలోమీటర్స్ వస్తుంది. ఇది మనకి 50 ఫీట్ రోడ్ అండి. సెంటర్ నుంచి మనకి సెట్ బ్యాక్తో ఉంది. సో ఇందులో మనకు ఒక బోర్ కూడా ఉంది. వాటర్ అయితే ఫుల్ వాటర్. సాయిల్ పరంగా చూస్తే మాత్రం రెడ్ సాయిల్లో ఉంటుంది. సో ఇది తోటకు కానీ గెస్ట్ హౌస్ కానీ చాలా బాగా పనిచేస్తుంది. మనకు చుట్టూ కడీలు జాలి ఫెన్సింగ్తో ఉందండి. సో టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్లో ఉంది. మనకి రైతు దగ్గర నుంచి సేల్కి ఉంది. రైతు చెప్తున్న ధర వచ్చేసి 52 లక్షలు అయితే చెప్తున్నారు ఎకరానికి. సో నెగోషియబుల్ అయితే ఉంటుంది. మంచి బాక్స్ టైప్లో ఉంటుంది. మనకి రోడ్ ఫేస్ 220 ఫీట్లు వస్తుంది. ఇటు వెనకాల కూడా ఈ దారి వస్తుంది. మళ్ళీ ఇటు సైడ్ కూడా దారి, టూ సైడ్ దారి. మనకు ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది సైటు. హైదరాబాద్ నుంచి అయితే మనకి 100 కిలోమీటర్స్ వస్తుంది ఉప్పల్ నుంచి. మన గెస్ట్ హౌస్ పర్పస్ కానీ ఏదైనా మ్యాంగో తోట కానీ చాలా బాగా పనిచేస్తుంది. సాయిల్ బాగుంది. ఇక్కడ బోర్ ఉందండి. మళ్ళీ వాటర్ అయితే ఫుల్ వాటర్ పడ్డది. ఇట్లా ఇదంతా వస్తుంది. ఇందులో ఇద్దరు కూడా షేర్ చేసుకోవచ్చు, 20-20 గుంటలు కూడా. సో డాక్యుమెంట్ పరంగా అయితే ఆల్ డాక్యుమెంట్ అయితే క్లియర్గా ఉన్నాయి. మనకి ఇది కాస్త్రా పాని కూడా ఉంది. సో మనకి డిజిటల్ పాస్బుక్ కూడా ఉంది. 1954 నుంచి 2010 వరకు కాస్త్రా పాని కూడా ఉంది. దీనికి టైటిల్ వచ్చేసి చాలా క్లియర్ టైటిల్ అండి. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం మన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.